కొన్ని వందల ఏళ్ల క్రితం అగస్త్య మహాముని బనగాపల్లికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్లమల కొండల మధ్య వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాలని అనుకుంటాడు. వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చెక్కుతున్న సమయంలో విగ్రహం యొక్క కాలు బటనవేలు గోరు విరిగిపోతుంది. అవయవ లోపం ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే కీడు తప్పదని భావించిన అగస్త్యముని పరిహారం కోసం శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై విగ్రహానికి నష్టం కలిగిందని చింతించవద్దని, ఈ ప్రాంతం చూడటానికి తన కైలాసాన్ని పోలి ఉందని, కనుక తానే ఇక్కడ కొలువు తీరుతానని శివుడు చెప్తాడు. ఒకే రాయిలో ఉమామహేశ్వరుడిగా వెలిసి ఆ విగ్రహాన్ని అగస్త్యమునికి ఇస్తాడు. అగస్త్యముని వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పక్కనే ఉన్న కొండ గుహలో పెట్టి ఉమామహేశ్వర విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించాడు. ఈ విగ్రహం ప్రతిష్ఠించిన కొన్ని రోజుల తరువాత ఇక్కడ ఒక చిన్న నంది విగ్రహం స్వయంగా వెలిసిందని స్థల పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ ఉన్న నంది విగ్రహం ఇరవై సంవత్సరాల వ్యవధిలో ఒక అంగుళం పెరుగుతుందని, అలా కలియుగం అంతమయ్యేసరికి ఆ నంది విగ్రహం ఒక పర్వతం ఎత్తయ్యి ప్రాణం వచ్చి రంకెలు వేస్తుందని శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. పదిహేనవ శతాబ్దంలో శిథిలా స్థితిలో ఉన్న ఈ గుడిని హరిహర బుక్కరాయలు ఈ ఆలయాన్ని పునః